కాంగ్రెస్, బీఆర్ఎస్లతో రాష్ట్రానికి లాభం లేదని కేంద్రమంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. డబుల్ ఇంజిన్ సర్కార్తోనే రాష్ట్రం అభివృద్ధి సాధ్యమని తెలిపారు. హైదరాబాద్ నాంపల్లిలోని బీజేపీ కార్యాలయంలో కిషన్ రెడ్డి అధ్యక్షతన వర్క్షాప్ నిర్వహించారు. వర్క్షాప్లో 6 అంశాలపై చర్చించారు. దేశ అభివృద్ధిపై చర్చకు సిద్ధమని ఈ సందర్భంగా కాంగ్రెస్కు కిషన్ రెడ్డి సవాల్ చేశారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి చాలా తేడా ఉందన్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు కలిసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టాయని విమర్శించారు. కాంగ్రెస్ అధిష్టానానికి డబ్బులు తెలంగాణ నుంచి వెళుతున్నాయని కిషన్ రెడ్డి ఆరోపించారు.
కాంగ్రెస్ పార్టీ హయాంలో అవినీతి వికేంద్రీకృతమైంది, బీఆర్ఎస్ హయాంలో కేంద్రీకృతంగా ఉండేది. ఆ రోజు ఒకటే సెంటర్ ఉండేది. ఈ రోజు ఎవరికి దుకాణం వాళ్ళది దొరికింది దోచినట్టు దోచుకోవడం. కాంగ్రెస్ పార్టీ కావాల్సినటువంటి జాతీయ స్థాయిలో అన్ని రకాల ఎలక్షన్స్ కు తెలంగాణ రాష్ట్రం నుంచి కాంగ్రెస్ పార్టీకి డబ్బు వెళ్ళాలి. కుటుంబ కలహాలతో తెలంగాణ దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకు హోల్సేల్ గా, రిటైల్ గా అవినీతికి పాల్పడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీతో లాభం లేదనే విషయాన్ని మనం చేస్తాం. ఈ తెలంగాణను రక్షించేటువంటి బాధ్యత, తెలంగాణ అభివృద్ధి చేసేటువంటి అవకాశము ఒక భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉందనే విషయాన్ని మనం చేస్తాం.